పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈనాటి దేవుని మాట బాప్తిస్మ యోహాను గారు హేరోదు రాజును గురించి పలుకుతున్నటువంటి మాట, నీవు చేస్తున్న పని తప్పు, నీ సోదరుని యొక్క భార్యను వివాహము చేసుకుని కాపురము చేస్తూ ఉన్నావు, అది తప్పు అని బాప్తిస్మ యోహాను గారు హేరోదు రాజును హెచ్చరించడం. దేవుని నమ్మినటువంటి ప్రియ బిడ్డలారా, దేవుని యందు భయభక్తులతో విశ్వాసముతో ఉంటున్నటువంటి క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఈనాడు బాప్తిస్మ యోహాను గారిని గూర్చి, ఆయన మాటలను గూర్చి ధ్యానము చేద్దాం. మార్కు శుభవార్త ఆరవ అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలలో మనము చూస్తున్నట్లుగా బాప్తిస్మ యోహాను గారు హేరోదు రాజును హెచ్చరిస్తూ ఉన్నారు. నీవు చేస్తున్నది తప్పు, నీ సహోదరుని భార్యతో నీవు వివాహమాడి కాపురము చేస్తూ ఉన్నావు, అది తప్పు అని ఆయనను హెచ్చరించు హెచ్చరిస్తూ ఉండటం మనం ఈరోజు వాక్యములో చూస్తూ ఉన్నాం. దానికి గాను మార్కు శుభవార్త ఆరవ అధ్యాయం పదహారవ వచనములో మనం వింటున్నటువంటి మాట, యేసు ప్రభుని గుర్చి విన్నటువంటి హేరోదు రాజు తాను శిరచ్ఛేదనం కావించి చంపినటువంటి హేరోదు రాజే తిరిగి వచ్చాడని అనుకుంటూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, అసలు ఈ బాప్తిస్మ యోహాను ఎవరు అంటే, యేసు ప్రభువు కంటే ముందుగా తన మార్గాన్ని సిద్ధము చేయటానికి వచ్చినటువంటి ఒక ప్రవక్త ఈ బాప్తిస్మ యోహాను. ఈయన జక్కరయ్య ఎలిజబెతమ్మలకు ముసలి వయసులో పుట్టినటువంటి బిడ్డ. మనము గుర్తు పెట్టుకోవలసినది ఏమిటయ్యా అంటే, భగవంతుడు ప్రత్యేక విధముగా ఎన్నుకొని ముసలి వయసులో ఇక పిల్లలు పుట్టరు, సంతానము లేదు అని బాధపడుతున్నటువంటి జక్కయ్య ఎలిజబెతమ్మలకు దేవుడు దీవించి ఆశీర్వదించి ప్రత్యేక విధముగా పంపబడినటువంటి బిడ్డయే ఈ యోహాను గారు. ఈ యోహానుని బాప్తిస్మ యోహాను అని ఎందుకంటూ ఉంటారంటే, ఈయన పెరిగి పెద్దవాడైన తరువాత ఎడారి ప్రాంతములో అరణ్య ప్రాంతాలలో తిరుగుతూ దేవుని యొక్క సువార్తను బోధిస్తూ, యేసు ప్రభుని మార్గాన్ని సిద్ధపరుస్తూ, యేసు ప్రభుని రాకడను గూర్చి ప్రజలకు బోధిస్తూ తన వద్దకు వచ్చినటువంటి వారిని నదీ పరివాహక ప్రాంతాలకు తీసుకుని వెళ్ళి నీటిలో బప్తిస్మమిస్తున్నటువంటి వ్యక్తే ఈ యోహాను. ఎవరైతే మారి మారు మనసు పొంది పరివర్తన చెంది బప్తిస్మమివ్వమని యోహాను గారి వద్దకు వచ్చుచున్నారో వారలకు బప్తిస్మము ఇస్తూ అరణ్య ప్రాంతాలలో, నదీ పరివాహక ప్రాంతాలలో, ఎడారి ప్రాంతాలలో ఎలుగెత్తి దేవుని రాజ్యాన్ని గురించి బోధిస్తున్నటువంటి వ్యక్తే ఈ బప్తిస్మ యోహాను. అలా జనులకు బప్తిస్మం ఇస్తూ ఉన్నారు కాబట్టి ఈ యోహాన్ను బప్తిస్మ యోహాను అని అంటూ ఉంటారు. ఏమిటయ్యా ఈయన గొప్పతనం అంటే, దేవుని నమ్మినటువంటి బిడ్డలారా, మొదటిగా దేవుని చేత ప్రత్యేక విధముగా ఎన్నుకొనబడి యేసు ప్రభుని మార్గమును సిద్ధపరచడానికి పంపబడినటువంటి ఒక ప్రవక్త. ఆయన జనుల మధ్య తిరగలేదు, జనుల వలె ఈ లోకపు ఆకర్షణకు లొంగబలేదు లొంగలేదు, వస్త్రాలు ఆభరణాలు ధరించలేదు, ఒంటె చర్మమును ధరిస్తూ ఎడారి ప్రాంతాలలో, అరణ్య ప్రాంతాలలో తిరుగుతూ, అడవి పరివాహక ప్రాంతాల్లో తిరుగుతూ అక్కడ ఉన్నటువంటి తేనె, నెయ్యి, ఇటువంటి పండ్లు ఇటువంటివి తింటూ అటవీ ప్రాంతాలలో బ్రతికినటువంటి ఒక వ్యక్తి. ఈయన వచ్చినటువంటి పనేంటయ్యా అంటే యేసు ప్రభుని యొక్క రాకడను ప్రజలకు తెలియచేస్తూ యేసు ప్రభుని మార్గమును సిద్ధపరచడానికి వచ్చినట్లుగా వాక్యాలు ఘోషిస్తూ ఉన్నాయి. దేవుని నమ్మినటువంటి బిడ్డలారా, ఈయనే యేసు ప్రభువుకి కూడా యొర్దాను నదిలో బప్తిస్మం ఇచ్చారు. అక్కడ ఉన్నటువంటి జనులందరికీ బప్తిస్మము ఇస్తున్నటువంటి యోహాను చెంతకు యేసు ప్రభు కూడా వచ్చి నాకు బప్తిస్మం ఇవ్వు అని అడిగితే, అయ్యా నీ చేత బప్తిస్మం పొందవలసినటువంటి వాడను నేను, నేను నీకు బప్తిస్మం ఇవ్వడానికి తగునా అంటూ యేసు ప్రభు ఎవరో మొట్టమొదట గుర్తించినటువంటి వ్యక్తి ఈ యొక్క యోహాను గారు. అప్పుడు యేసు ప్రభు యోహానుతో అంటున్నటువంటి మాట, ఇప్పటికిలాగే జరగనివ్వు యోహాను అంటూ ఉన్నారు. దేవుని నమ్మినటువంటి బిడ్డలారా, యేసు ప్రభుని గుర్చి మొట్టమొదట లోకానికి తెలియచేసినటువంటి వ్యక్తి యేసు ప్రభువు దేవుని కుమారుడు, లోక రక్షకుడు, ప్రత్యేక విధముగా పైనుండి క్రిందకు దిగి వచ్చినాడు అని మొట్టమొదటిగా జనులకు ప్రజలకు తెలియచేసినటువంటి వ్యక్తి ఈ బప్తిస్మ యోహాను గారే. యేసు ప్రభు తన వద్దకు రావడాన్ని చూచి ఈ బప్తిస్మ యోహాను గారు తన వద్ద ఉన్నటువంటి ప్రజలందరకు, అదిగో ఆయన వస్తున్నాడు చూడండి, ఆయనే దేవుని గొర్రె పిల్ల, లోకము యొక్క పాపములను పరిహరించుటకు వచ్చుచున్నటువంటి లోకరక్షకుడు అతడే అంటూ యోహాను శుభవార్త ఒకటవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనములో వాక్యాన్ని బోధిస్తూ ఉండటం మనము ఈ రోజున చూస్తూ ఉన్నాం. ఈ బాప్తిస్మ యోహానే మొట్టమొదటిసారిగా యేసు ప్రభు తన వద్దకు రావడము చూచి, అదిగో దేవుని గొర్రె పిల్ల, దేవుని కోసం బలిగా మనకు సమర్పించడానికి, ఇదిగో మనందరి పాప పరిహారార్థమై బలిగా మనల్ని రక్షించి తన రక్తమును చిందించడానికి వస్తున్నటువంటి దేవుని గొర్రెపిల్ల అతనే అని చెప్పి, ఆయన లోక రక్షకుడు, మన పాపాల నిమిత్తం మన పాపాలను పరిహరించడానికి వస్తున్నటువంటి లోక రక్షకుడు వస్తున్నాడు చూడండి అంటూ యేసు ప్రభుని రాకడను గుర్తించి ప్రజలకు బోధించి చూపించినటువంటి వ్యక్తి ప్రవక్త ఈ బాప్తిస్మ యోహాన్. ఇంకా యేసు ప్రభుని గురించి ఏం చెప్తున్నారో తెలుసా? మత్తయి శుభవార్త మూడవ అధ్యాయములో మనం వాక్యములో చూస్తే గనక యేసు ప్రభుని గురించి ఆయన చెబుతున్నటువంటి మాట ఇదిగో మూడవ అధ్యాయం పన్నెండవ వచనముల వాక్యములో అంటూ ఉన్నారు, ఇదిగో ఆయన చేతిలో తూర్పారబట్టుటకు చేట సిద్ధముగా ఉన్నది. ఏముందటండి? ఆయన చేతిలో తూర్పారబట్టుటకు చేట సిద్ధముగా ఉన్నది. గింజలను తన గిడ్డంగులలో భద్రపరుచుకోవడానికి, పొట్టును ఆరని అగ్నిలో వేసి కాల్చివేయడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. ఆయన గురించి మీకు తెలియదు. తీర్పు తీర్చువాడు ఆయనే, శిక్షలు విధించువాడు ఆయనే, రక్షించువాడు కూడా ఆయనే అని చెబుతూ ఆయన చేతిలో తూర్పారబట్టుకు చేట సిద్ధముగా ఉన్నది. మంచి గింజలను గిడ్డంగులలో భద్రపరుస్తాడు, మంచి వారిని తన రాజ్యములో చేర్చుకుంటాడు. పనికిరాని పొట్టును ఆరని అగ్నిలో వేసి కాల్చివేయటానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. తన రాజ్యానికి పనికి రానటువంటి వారిని ఈ రాజ్యములో ఈ లోకములో తన ఇష్టానుసారముగా విచ్చలవిడిగా జీవించేటటువంటి వారిని, ప్రజలకు అన్యాయం చేసేటటువంటి వారిని, అవినీతిపరముగా బ్రతికేటటువంటి వారిని, వ్యసనాలకు లోనై భగవంతునికి దూరమైపోతున్నటువంటి వారిని ఆరని అగ్నిలో వేసి కాల్చివేయడానికి సిద్ధముగా ఉన్నాడంటూ యేసు ప్రభుని గురించి బోధించినటువంటి వ్యక్తే ఈ బాప్తిస్మ యోహాన్. అంతటితో ఆగల. ఇంకా అదే మత్తయి సువార్త మూడవ అధ్యాయములో ఆయన అంటున్నటువంటి మాట, కనుక జాగ్రత్త, మీరు పరివర్తన చెంది హృదయ పరివర్తనకు చెందినటువంటి మంచి పనులు చేయుడు అంటున్నాడండి.
మీరు ఇకనైనా మారి మారు మనసు పొంది పరివర్తన చెందుతూ దేవునికి ఇష్టమైనటువంటి పనులు, ప్రజలకు ఉపయోగపడేటటువంటి మంచి పనులు చేయండి. చెడు పనులు విడిచిపెట్టండి, మంచి పనులు చేయండి. చెడు వ్యసనాలు విడిచిపెట్టండి, మంచిది చేయండి. చెడు మాటలు, చెడు ఆలోచనలు విడిచిపెట్టండి, మంచి ఆలోచనలు, మంచి మాటలు మాట్లాడండి అంటూ ఈ బాప్తిస్మ యోహాను గారేనండి యేసు ప్రభుని గురించి బోధిస్తూ ఆయన ఎంత గొప్పగా యేసు ప్రభుని గురించి చెబుతూ ఉన్నారు. నేను నీటితో బాప్తిస్మమిస్తున్నాను, నా తరువాత రానున్నటువంటి మెస్సయ్య అంటే యేసయ్య అగ్నితోను ఆత్మతోను బాప్తిస్మమిస్తాడు. పవిత్రాత్మ శక్తితో బాప్తిస్మమిచ్చేవాడు ఆయనే. నేను కేవలం నీటితో బాప్తిస్మమిస్తున్నాను, కానీ ఆయన ఎంత గొప్పవాడంటే ఎంత గొప్పవాడంటే ఆయన పాదాల వారును విప్పడానికి కూడా నేను అర్హుడను కాదు అంటున్నాడండి బాప్తిస్మ యోహాను గారు. యేసయ్య యొక్క పాదాల వారు, ఆయన వేసుకున్న చెప్పులను కూడా నేను పట్టుకోవటానికి అర్హుడను కాదు అంటున్నాడండి బాప్తిస్మ యోహాను గారు. ఆయన అగ్నితోను ఆత్మతోను పూరితుడై అగ్నితోను ఆత్మతోను మనకి బాప్తిస్మం ఇవ్వడానికి వస్తున్నాడు అని ఈ యేసయ్యను గుర్చి ఈ యేసయ్యను గుర్చి బాప్తిస్మ యోహాను ఎంత గొప్పగా ఉన్నతంగా బోధిస్తున్నారు. అటువంటి బాప్తిస్మ యోహాను గారు ఎంత గొప్పవారని యేసయ్య అంటాడో తెలుసా? ఆ బాప్తిస్మ యోహాను గుర్చి యేసు ప్రభువు ఒక మాట అంటూ ఉన్నారు. మత్తయి శుభవార్త పదకొండవ అధ్యాయం పదకొండవ వచనములంటూ ఉన్నారు. బాప్తిస్మ యోహానుని గూర్చి మాట్లాడుతూ ఉన్నప్పుడు యేసు ప్రభు అంటున్నటువంటి మాట, భూలోకములో తల్లి గర్భమున మానవునిగా జన్మించినటువంటి వారిలో బాప్తిస్మ యోహాను కంటే అధికుడు ఇంకొకడు లేడు అంటూ ఉన్నారండి. ఆమేన్, ప్రైజ్ the lord. ఎంత గొప్ప మాట అంటూ ఉన్నారండి. భూలోకములో తల్లి గర్భమున జన్మించినటువంటి వారిలో బాప్తిస్మ యోహాను కంటే అధికులు ఇంకొకరు లేరు అంటూ ఉన్నారంటే ఆయన ఎంత మహానుభావుడు, ఎంత గొప్ప ప్రవక్త, దేవుని చేత ఎన్నుకొనబడి దేవుని మార్గమును, మెస్సయ్య మార్గమును సిద్ధపరచడానికి లోకానికి వచ్చి దేవుడి చిత్తము నెరవేరుస్తూ దేవుడు మెచ్చేటటువంటి మంచి జీవితము జీవించినటువంటి వారిగా బాప్తిస్మ యోహానును యేసయ్య గుర్తించి పొగుడుతూ ఉన్నారు. అటువంటి బాప్తిస్మ యోహానుని గురించి ధ్యానము చేసుకున్నటువంటి మనము ఈ రోజున గుర్తు పెట్టుకోవలసింది, అంతటి గొప్ప మహానుభావుడు, గొప్ప ప్రవక్తగా యేసయ్య చేత కొనియాడబడినటువంటి భూలోకములోని అందరికంటే గొప్పవాడు అంటున్నటువంటి ఆ బాప్తిస్మ యోహాను మన యేసయ్యను గురించి ఏమంటున్నారు? ఆయన పాదాల వారు విప్పడానికి కూడా నేను అర్హుడను కాదు, నేను నీటితో బాప్తిస్మం ఇస్తున్నా, ఆయన అగ్నితో ఆత్మతో ఇస్తాడు. ఆయన చేతిలో తుర్పారబట్టడానికి చేట సిద్ధముగా ఉన్నది. జాగ్రత్త, మీరు ఇకనైనా మారి పరివర్తన చెంది మంచి జీవితము జీవించండి. మంచి మాటలే మాట్లాడండి, మంచి పలుకులే పలకండి, మంచి పనులే చేయండి. మంచి వారిగా మారి ఆ యేసయ్యను నమ్మి విశ్వాసముతో యేసు ప్రభుని బిడ్డలుగా, దేవుని చిత్తము నెరవేర్చేటటువంటి మంచి బిడ్డలుగా, దేవుడు మెచ్చేటటువంటి జీవితము జీవించండి అని ఆ యోహాను గారు బోధించినట్లుగా యేసయ్య మెచ్చేటటువంటి మంచి జీవితము జీవిద్దాం. ఎవరికి అన్యాయము చేయకుండా, అవినీతి లేకుండా, అబద్ధం ఆడకుండా, దొంగతనాలు లేకుండా, ఎవరి సొమ్ము కూడా మనము తీసుకోకుండా, ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకుండా మంచిగా మాట్లాడదాం, మంచి పనులే చేద్దాం, దేవుడు మెచ్చేటటువంటి జీవితము జీవిద్దాం. అందుకు కావలసినటువంటి శక్తిని, అనుగ్రహాలను దయచేయమని ఈ రోజున యేసు ప్రభుని ప్రార్థన చేసుకుందాం. నేను ప్రార్థన చేస్తూ ఉండగా వాక్యాన్ని విన్నటువంటి బిడ్డలారా, ఒక్కసారి నాతో పాటు కలిసి ఈ చిన్న ప్రార్థనలో పాల్గొండి, దీవెనలు పొందుకోండి. కళ్ళు మూసుకుందాం. పరిశుద్ధుడు ప్రేమామయుడైన యేసయ్య, ఇదిగో భూలోకములో అందరికంటే గొప్పవాడు అని నీవు మెచ్చుకున్నటువంటి బప్తిస్మ యోహాను గారు నిన్ను గూర్చి పలికినటువంటి మాటలు విన్నా. అయ్యా, బప్తిస్మ యోహాను గారు నిన్ను గూర్చి అంటున్నటువంటి మాట, ఇదిగో ఆయన చేతిలో తుర్పారబట్టుటకు చేట సిద్ధముగా ఉన్నదంటూ ఉన్నారు. ఆయన అగ్నితోను ఆత్మతోను జ్ఞానస్నానం ఇచ్చునంటున్నాడు. ఆయన దేవుని గొర్రెపిల్ల, లోక పాపములను పరిహరించి మనల్ని రక్షించడానికి వచ్చినవాడు అంటున్నారు. అయ్యా, ఈ మాటలన్నీ కూడా నమ్ముతున్నా, విశ్వసిస్తున్నా. అయ్యా, బప్తిస్మ యోహాను గారి వలె మేము కూడా నీ పాదాలు పట్టుకోవడానికి కాదు కదా, నీ ఉన్నటువంటి స్థలములో నిలబడేటందుకు కూడా అర్హత లేదయ్యా యేసయ్యా. అయ్యో, మేము చేసిన ఒక్కొక్క పాపము, కట్టుకుని ఒక్కొక్క పాపము, మాట్లాడిన ఒక్కొక్క చెడు మాటలు, తప్పుడు మాటలు, మేము చేసిన ఒక్కొక్క తప్పుడు పని జ్ఞాపకం వస్తూ ఉంటే యేసయ్యా, ఎక్కడ ఆరని అగ్నిలో మమ్ము వేసి కాల్చి వేస్తావోనని భయముగా ఉందయ్యా యేసయ్యా. అందుకే నీ పాదాలు పట్టుకుని బ్రతిమాలుతున్నా. నీ యందు నిలబడటానికి, నీ పేరెత్తటానికి కూడా అర్హత లేనటువంటి మమ్ము ఎన్నుకొని అయ్యా నీ సేవలో వాడుకుంటున్నందుకు నీకు వందనాలు తెలియజేస్తూ, అయ్యా ఈ వాక్యాన్ని వింటున్నటువంటి బిడ్డలందరి కోసము కూడా నేను ప్రార్థన చేస్తూ ఉండగా ఆ బిడ్డలందరినీ కూడా ముట్టండి, తాకండి, ఆశీర్వదించండి. అయ్యా, ఈ బిడ్డలలో ఏ బిడ్డ నీ రాజ్యానికి దూరమైపోతూ ఉన్నా, అయ్యా, ఏ బిడ్డ ఇంకా కూడా పాపములో కురికిపోయినా, అయ్యా ఇంకా కూడా ఈ లోకాకర్షణ లొంగిపోయి నీకు దూరమైపోతున్న బిడ్డలు ఎవరైనా ఉంటే ఆ బిడ్డలను మార్చండి. మార్చుకోవడానికి కావలసినటువంటి శక్తిని, అనుగ్రహాన్ని దయచేయండి. బిడ్డలకు పరివర్తన చెందేటటువంటి భాగ్యాన్ని దయచేయండి. అయ్యా, బిడ్డలకు కావలసినటువంటి మంచి మనస్సును, మంచి పరిశుద్ధ హృదయాన్ని దయచేస్తూ ఇకనైనా నిన్ను తెలుసుకుని నీ సన్నిధికి వచ్చేటట్లుగా, నీ వాక్య పరిచర్యలో భాగస్థులయ్యేటట్లుగా, నీకు సాక్ష్యము పలికేటటువంటి బిడ్డలుగా, అయ్యా దుర్పారబట్టిన రోజున అగ్నిలో వేసి కాల్చవేయబడిన పొట్టు వలె కాకుండా నీ గిడ్డంగులలో దాచుకునబడినటువంటి మంచి గింజలుగా మేము ఉండినట్లుగా మమ్ము మా కుటుంబాలను దీవించి కాపాడి రక్షించమని యేసు ప్రభుని పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువు మీతో నుందురుగాక, మీ ఆత్మతోనూ ఉందురుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పితా పుత్ర పవిత్రాత్మ మిమ్ము మీ కుటుంబాలను మీ బిడ్డలన్నిటినీ భగవంతుడు ఆశీర్వదించి దీవించి కాచి కాపాడుదురుగాక. ఆమేన్. God bless you all.